సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం అదృష్టం తెచ్చిపెట్టే కొన్ని సంకేతాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయలో పువ్వు రావటం, దీపం నుండి చప్పుడు రావటం, ఎక్కువసార్లు నెమలి మీ కలలో నెమలి అవుపడటం, నల్ల చీమలు ఇంట్లోకి రావటం, అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు తెల్లటి ఆవు అవుపడటం, ఇంటి ఆవరణలో పక్షి గూడు కట్టుకొని ఉండటం, పొద్దు పొద్దున్నే బ్రాహ్మణులు ఎదురుగా రావటం, కోతులు మంగళవారం ఇంటి కప్పు మీదకి రావటం, పూజా కొబ్బరికాయ కుళ్ళిపోవటం, ఇవన్నీ శుభ సంకేతాలను శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.